హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గోధుమ పిండి అండ్ బెల్లంతో హెల్తీగా స్నాక్స్ రెసిపీ చేసి చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు తురిమిన బెల్లము, పావు కప్పు వరకు వాటర్ వేసుకొని జస్ట్ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి ఇక్కడ పాకం ఏం అవసరం లేదు. ఇలా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని దింపేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి కాఫీ వడగొట్టుకుంటాం కదా మనము, ఆ స్ట్రైనర్లో వేసుకొని మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి ఏవైనా నలగలున్నా బయటికి వచ్చేస్తాయి. ఇలా తీసేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండే వేసుకున్నాను. ఇలా వేసాక ఇందులోకి ఒక పించ్ ఆఫ్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఆ ప్లేస్లో వంట సోడా వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనకి వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా స్పూన్తో కానీ గరిటతో కానీ కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇలాగే ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. టెన్ మినిట్స్ తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. దీన్నే బొంబాయి రవ్వ ఆరు ఉప్మా రవ్వ అని కూడా అంటారు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా రవ్వ వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా రవ్వ అంతా బాగా కలిసిపోయేటట్టుగా కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చిన్న బాల్లాగా చేసుకున్నాక చాక్తో ఇలా ఒక ఘాటు పెట్టుకోవాలి. మిగతా పిండి అంతటిని కూడా ఇలాగే చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా ఘాటు పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. వేస్తూనే కొద్దిసేపు కదపకుండా తర్వాత ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయిల్ అస్సలు హీట్లో ఉండకూడదు. ఫ్లేమ్ను కూడా సిమ్ ఫ్లేమ్లోనే మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదొక్క టిప్పు బాగా పాటించారంటే మనకి అనుకున్నంత క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి.
మనం సిమ్ ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేయడం వల్ల లోపల వరకు గుల్లగా డీప్ ఫ్రై అవుతాయి. ఇవి మనం సిమ్ ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. చాలా రుచిగా ఉంటాయి, అదేవిధంగా చాలా హెల్దీ కూడా. పిల్లలు ఏదైనా స్నాక్స్ కానీ స్వీట్ కానీ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కడుపు నిండా తినేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ రెసిపీని ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.